Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఈ వీడియో అయితే నేను మా తాతయ్యకి కటింగ్ అండ్ గడ్డం ఎలా తీస్తాను, అలాగే నేను స్నానం ఏ విధంగా అంటే గడ్డం అయిపోయినాక స్నానం కూడా చేపిస్తాను. సో అది అన్నమాట ఈ వీడియో. ఇది నేను ఇంతకుముందు నా ఛానల్ డిలీట్ అవ్వకముందు నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కటింగ్ది. కాకపోతే అది డిలీట్ అవ్వడం వల్ల నా వీడియోస్ డౌన్లోడ్ చేశాను, కానీ అవి ఎక్కడున్నాయో తెలీదు. ఇప్పుడైతే నేను కటింగ్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ వీడియో చేసి పెడదామనేసి నేను చేస్తున్నాను. ఆల్రెడీ మా పిల్లలవి హెయిర్ కటింగ్ వీడియోస్ వేరే వాళ్ళు కామెంట్ చేసి అడిగారు. పిల్లలవి కొత్తగా కటింగ్ చేసిన హెయిర్ వీడియోస్ అడిగితే నేను పెట్టాను అవి. మళ్ళీ మా తాతయ్యది కూడా చేస్తున్నాను కదా, ఇది కూడా పెడదాము. అండ్ ఈ వీడియో పెట్టడానికైతే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ యూట్యూబ్ ఉన్నన్ని రోజులు మనకి జ్ఞాపకంగా ఉండేవి ఇవే కాబట్టి నేను ఇలా వీడియో రూపంలో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. ఇది యూట్యూబ్ ఉన్నంత వరకు అయితే మనం ఎవరైనా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ జ్ఞాపకాలను పోయిన తర్వాత అయినా చూసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మా తాతయ్యకి చూడండి ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ మధ్యలోకించి సైడ్ నుంచి పాపిడి తీసేసి ఇలా నేను దువ్వెన పెట్టి పైన ఉన్న ఎక్స్ట్రా హెయిర్ని మాత్రం ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మధ్య మధ్యలో దువ్వుకుంటూ ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అయితే ఫస్ట్ నేను కొంచెం వాటర్ వేసి కొంచెం హెయిర్ అంతా కూడా జుట్టు ఎండిగా ఉంటుంది కదా, సో ఫస్ట్ తడుపుకోవాలి. ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చాలా, అంటే ఇప్పుడు జనరేషన్ ఎట్లయిపోయిందంటే పిల్లలు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇవి ఇలా ఉంటే చాలా అనుకుంటున్నారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి ఎవరైనా, చాలామంది అంటే మ్యాక్సిమం ఇప్పుడు చూస్తున్న వరకు అయితే మాత్రం ఇంట్లో పెద్దవాళ్ళని సరిగా చూడకపోవడం, ఎవరైనా ఉంటే వాళ్ళని అనాథాశ్రమంలో వదిలిపెట్టి రావడం కానీ, లేకపోతే బయట ఎక్కడన్నా వదిలేయడం, రోడ్డు మీద వదిలేయడం అలా చేస్తున్నారు. కానీ అది వదిలిపెట్టే ముందు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే అలా వదిలిపెట్టే వాళ్ళకి గురించే, ఎందుకంటే ఇప్పుడు మీరు వయసులో ఉన్నారు కదా, అవి మీకు అర్థం కాదు. మీరు వాళ్ళు ఇప్పుడు మనకి మా తాతయ్య ఉన్నాడు కదా, ఆ ఏజ్కి వచ్చేసరికి మనం కూడా సేమ్ అదే ఏజ్కి వస్తాం కదా. అంటే మనం కూడా ముసలి వాళ్ళం అయిపోయినాక మన పిల్లలు కానీ, లేకపోతే మన పిల్లల కోడళ్ళు, అంటే మనకి పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాక మనం ఆ ఏజ్లో ఉన్నప్పుడు మన సిచ్యువేషన్ కూడా సేమ్ అదేలా ఉంటుంది. ఇప్పుడు మీరు వయసులో ఉన్నారు కాబట్టి మీకు వాళ్ళు భారంగా అనిపించవచ్చు. మీరు ఆ ఏజ్కి వచ్చేసరికి మీరు కూడా మీ కొడుకు కోడళ్ళకి భారం కావచ్చు. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అలా చేసే ముందు అది గుర్తుపెట్టుకున్నారనుకోండి, మీకు అర్థమవుతుంది కదా చెప్పేది. ఎందుకంటే మనం ఎప్పుడు ఎలా అయితే వాళ్ళని చూసుకుంటామో జాగ్రత్తగా, సో మనం ఎప్పుడు చేసేదే మనకి ఫ్యూచర్లో కూడా రిపీట్ అవుతుంది. ఇప్పుడు కనుక మనం వాళ్ళని జాగ్రత్తగా మంచిగా ఫుడ్ పెట్టి నీట్గా చూసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మన కోడళ్ళు కానీ మన కొడుకులు కానీ మనకు కూడా జాగ్రత్తగా చూసుకుంటారు, బయట వదిలేసే పరిస్థితి రాకుండా. ఏదైతే నేను ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నానో, ఎందుకంటే ఇది చాలా మందికి చూస్తున్నాము. ఇప్పుడు మా ఊర్లోనే, ఎందుకంటే మా ఇంట్లోనే జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నేను మా మేనమామకి చేసుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు, ఎందుకంటే మా తాతయ్య అంటే మా అమ్మ వాళ్ళ నాన్న కాబట్టి నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను అనుకోవచ్చు. ఎందుకంటే ఇదే అంటే నేను చేసుకున్నట్టుగానే మా ఊర్లో చాలామంది ఇలానే చేసుకుంటున్నారు. అంటే మేనమామని చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు అంటే వాళ్ళకు వచ్చిన పెన్షన్ని తీసుకొని వాళ్ళకి ఫుడ్ అంటే ఫుడ్ లేక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళని చూసాను. అంటే వాళ్ళు ఎట్లుంటారంటే అసలు వీళ్ళతోనే ఏం పని మనకి అన్నట్టుగా ఒక మూలన పడేస్తే అయిపోతుంది కదా, వీళ్ళకి ఫుడ్ ఎందుకు, వాళ్ళకి వచ్చే పెన్షన్ మాత్రం అవసరం ఉంటుంది కానీ మనిషి మాత్రం అవసరం ఉండదు. మా కళ్ళ ముందే జరిగిన విషయం ఇది. ఎందుకంటే నేనైతే ఎలా చేసుకున్నానో సేమ్ అలానే వాళ్ళు కూడా మేనమామకే చేసుకుంది. వాళ్ళ సొంత తాతయ్యకి మాత్రం ఫుడ్ అంటే వాళ్ళు ఆకలి ఆకలి అని అడిగినా కూడా ఫుడ్ పెట్టనంతగా వాళ్ళు ఉన్నారనమాట అలాంటి సిచ్యువేషన్లో. సో అందు గురించి అందరూ అలానే ఉండరు, కాకపోతే కొంతమంది కూడా ఉంటారు కదా మంచిగా చూసుకునే వాళ్ళు. సో చూసుకునే వాళ్ళు మంచిగా చూసుకోండి, వాళ్ళ గురించి నేనేం చెప్పట్లేదు. చూడని వాళ్ళు అలాగే మనకి ఇంట్లో వీళ్ళ సేవలు ఎలా ఎవరు చేస్తారు, వీళ్ళ పనులు ఎవరు చేస్తారు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, బయట ఎలాగైనా వీళ్ళకి పంపించేయాలి, వదిలించుకోవాలి అనేసి. సో అలా చేసే ముందు మీరైతే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనం ఇలా ఏజ్లో ఉన్నాం కాబట్టి ఇలా చేస్తున్నాం కదా, వాళ్ళ ఏజ్ వచ్చేసరికి మన పరిస్థితి కూడా అదే అనేది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అండ్ వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టండి. మా తాతయ్యకైతే నేను పాత ఛానల్ చాలా వీడియోస్ పెట్టాను. ఆ వీడియోస్ నేను డౌన్లోడ్ చేసుకొని పెట్టాను, కానీ అవి దొరుకుతలేవు. కానీ అంటే నాకు టైం లేదు అటు ఇటు తిరగడం, నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు. సో దానివల్ల ఆ వీడియోస్ అయితే నేను పెడతాను, కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే సమ్మర్లో తీసినవి ఉంటాయి, మళ్ళీ వర్షాకాలంలో తీసినప్పుడు ఆయనకి హాస్పిటల్ తీసుకెళ్ళిన వీడియోస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా నేను ఒక్కొక్కటైతే అప్లోడ్ చేస్తాను. అలాగే మా తాతయ్యకి అది ఊపిరితిత్తులన్నీ కూడా పాడైపోయినాయి. అప్పట్లో మాకు పొలం చేసినప్పుడు దుమ్ము పడకపోవడం ఎక్కువగా, తాత వచ్చేసి ఏంటంటే చుట్ట తాగుతాడు అనమాట. చుట్ట తాగినప్పుడు ఆయనకి మొత్తం ఊపిరితిత్తులు మొత్తం పొగంతా వెళ్ళిపోయి ఊపిరితిత్తులన్నీ కూడా గట్టిగా అయిపోయినాయి, హోల్స్ అనేవి మూసుకుపోయినాయి అనమాట ఊపిరితిత్తులవి. సో ఆయాసం ఎక్కువ వస్తుంది. అది చలికాలం కానీ వర్షాకాలం కానీ ఆయనకి పడని వస్తువులు కానీ ఏదన్నా పెట్టినా కూడా చాలా ఇదైపోతుంది అనమాట, ఎఫెక్ట్ అయిపోతుంది. ఆయనకి ఎంత జాగ్రత్తగా చూసుకుంటామంటే అంత జాగ్రత్త అనమాట. ఎప్పుడు తిన్నా కూడా ఆయనకి వేడివేడిగా వాటర్ నుంచి మనకి తినే ఫుడ్ ఏది ఇచ్చినా కూడా వేడి వేడిగానే ఇస్తాము. ఎప్పుడు కూడా మనకి ఆయనకి లిక్విడ్ రూపంలో అంటే జావా, ఎక్కువ రాగి జావా చేస్తాము. డైలీ ఉంటుంది మా ఇంట్లో పొద్దున్నే. అంటే తాత ఒక్కడే కాదు, ఇంట్లో అందరం కూడా రాగి జావ తాగుతాము. దాంతోపాటు జొన్న జావ ఉంటుంది, పచ్చ జొన్నలది. అలాగే నైట్ మాత్రం కంపల్సరీ డే బై డే అయినా డైలీ అప్పుడప్పుడు మాకు కుదిరినప్పుడు అలా అయితే మ్యాక్సిమం అయితే వారానికి ఒక 2-3 రోజులు తప్పొచ్చు. కానీ మ్యాక్సిమం అయితే మాకు జొన్న రొట్టెలు చపాతీలు లేనిదైతే మాకు గడవదు. సో మా తాతయ్యకైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. అది ఆయనకి ఏమేమి ఇస్తాము ఫుడ్ అనేది కూడా నేను వీడియో చేసి పెడతాను తొందరలోనే. కాకపోతే ఆయనకి డైజెషన్ అవ్వదు చాలా తొందరగా. ఇది ఊపిరితిత్తులతో పాటు ఆయనకి చాలా అంటే వేరే ప్రాబ్లమ్స్ కూడా ఎఫెక్ట్ అయినాయి అనమాట. ఆయనకి యూరిన్ ప్రాబ్లం ఉంది, యూరిన్ సరిగా రాదు. యూరిన్ రాకపోవడం వలన ఆయనకి ట్యాబ్లెట్స్ ఇచ్చినా కూడా అవి ట్యూబ్ పెట్టాము, యూరిన్ ట్యూబు. దాంతోపాటు మనకి యూరిన్ బ్యాగ్ ఉంటుంది కదా, అది ఉంటుందన్నమాట. ఇప్పుడైతే తీసేశాడు కటింగ్లో, ఎందుకంటే డైలీ అంటే డే టైంలో పెట్టుకుంటాడు, మళ్ళీ ఆయన బయటికి అలా వెళ్ళినప్పుడు తీసేస్తాడు. సో ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఆయనకి జాగ్రత్తలు తీసుకోవడం, ఎప్పటికప్పుడు నీట్గా కడుక్కొని ఉంచుకోవడము. ఎందుకంటే ఇప్పుడు ఆయనకి పడని వస్తువులు ఏదైనా గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, సరిగా డైజెషన్ అవ్వదు, మోషన్స్ కూడా సరిగా అవ్వదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆయనకి ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం కదా. సో ఆ జాగ్రత్తగా మనం ఇవన్నీ చేసిన సేవలన్నీ కూడా మనకి ఊరికేనే ఏమీ పోవు. సో మనకి మన ఫ్యూచర్లో కూడా మనకి ఎక్కడో ఒక దగ్గర మనకి ఆ చేసిన ఈ హెల్ప్ అంతా కూడా మనకి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు రక్షిస్తుంది అనేది నా నమ్మకం. ఎందుకంటే నేను అది మాత్రం నమ్ముతాను, దేవుణ్ణి నమ్ముతాను. అలాగే మనం చేసే పని ఎప్పటికైనా మనకి కష్టం చేశాం కదా, కష్టానికి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటున్నది నా అభిప్రాయం. ఎప్పుడైతే కటింగ్ అయిపోయింది, ఇది సైడ్కి మనకి రౌండ్గా మనకి నీట్గా రావాలంటే ఇప్పుడు మనకి ఎచ్చుకున్న ఎక్స్ట్రా జుట్టు అంతా కూడా ఇలా నేను ఇది షేవింగ్ బ్లేడ్తోని కట్ చేసేస్తున్నాను. తాతయ్య అయితే మళ్ళీ మరీ ఎక్కువ చిన్నగా చేసేస్తావు, కొంచెం మరీ ఎక్కువ చిన్నగా చేయకుండా మంచిగా చేయమన్నాడు. సో దాని ప్రకారం మధ్యలో కొంచెం పెద్దగా ఉంచేసి జుట్టు కూడా కొంచెం సన్నగా చేసేసాను కటింగ్. ఇప్పుడు వరకు అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేశానో అంతా కూడా నేను వీడియోలోనే చూపించేశాను. ఇవి నేను ఏమైతే మాట్లాడాలనుకున్నానో అవన్నీ కూడా మీకు చెప్పుకుంటూ ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇది కొంచెం ఫస్ట్ షేవింగ్ అయితే నేను డైరెక్ట్గా పెద్దవాళ్ళకి కాబట్టి కొంచెం సోపు లేదా మనకి అవి షేవింగ్ క్రీమ్స్ ఉంటాయి కదా, అవి రాసేసి ఇలా నీట్గా చేసుకుంటే తొందరగా నీట్గా అయిపోతుంది. కాకపోతే చిన్నగా ఉండే వాళ్ళకైతే వాళ్ళు డైరెక్ట్గానే తీసుకుంటారు. ఇలా అయితే వాళ్ళకి కొంచెం స్కిన్ డ్రైగా ఉంటుంది కాబట్టి మండుతుంది, అలా చేయకూడదు. కొంచెం సోప్ రాసేసి ఇలా నీట్గా చేసామనుకుంటే అది స్కిన్ అనేది మండకుండా నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ ఇలా కిందకు గుంచేసి మళ్ళీ ఆపోజిట్లో పైకి గుంజుతాను అనమాట. అలా గుంజితే మనకి ఎక్కడైనా మనకి స్కిన్లో ఉండిపోయిన హెయిర్ అంతా కూడా మనకి రఫ్గా గుచ్చుకుంటూ ఉంటుంది కదా, అలాంటి హెయిర్ అన్నా కూడా నీట్గా మనకి రివర్స్లో ఇలా పైకి తీసినప్పుడు అది నీట్గా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకి ఇది షేవింగ్ అనేది స్మూత్గా నీట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను ఇది ఎప్పుడు మా తాతయ్యకి నేనే చేస్తాను షేవింగ్ కానీ లేకపోతే హెయిర్ కటింగ్. కరోనా వచ్చినప్పటి నుంచి అయితే కటింగ్ నేనే చేస్తాను. అంటే 2020-21లో అలా వచ్చింది కదా, అప్పటి నుంచి అనమాట. దానికి ముందు అయితే షాప్లోనే కటింగ్ చేశాడు, కాకపోతే షేవింగ్ అయితే నేనే చేస్తాను. నాకు తెలిసినప్పటి నుంచి అయితే నేను ఒక 10 ఇయర్స్ అనుకోండి మ్యాక్సిమం ఆల్మోస్ట్, అప్పటి నుంచి అయితే తాతయ్యకి నేనే చేస్తాను. ఎప్పుడైనా నేను లేని టైంలో అయితే తాతయ్య ఒక్కడే కొంచెం అద్దంలో చూసుకుంటూ మెల్లిగా చేసుకుంటాడు ఆయనకి వచ్చినట్టుగా. కానీ కొన్ని చోట్ల హెయిర్స్ అయితే ఉండిపోతాయి. సో అది నేను చూసుకొని మళ్ళీ నేను చేస్తాను అనమాట. ఎక్కడైతే కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను కటింగ్. అలాగే నేను వీడియోని కూడా కొంచెం ఫాస్ట్గానే ఫార్వర్డ్ చేసేసాను. సో నేను చెప్పిన మాటలు అయితే మీకు ఎవరికైనా హర్ట్ చేసి ఉంటే క్షమించండి. ఎందుకంటే నేను బయట జరిగే విషయాలని నేను చెప్తున్నాను. అందరూ నాలాగా ఉండాలని ఉండదు. కొంతమందికి కుదరవచ్చు, కుదరకపోవచ్చు. కాకపోతే మీకు కుదిరినప్పుడల్లా వాళ్ళకి ఇంట్లోనే మంచి ఫుడ్ పెట్టండి. అలాగే వాళ్ళకి జాగ్రత్తగా చూసుకుంటే చాలు. వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, మాట్లాడటం అలాంటివి చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఇంతకు మించి ఏమి ఉండదు ఎక్కువ. ఇంకోటి ఏంటంటే నాతో పాటు అంటే మా తాతయ్యకి ముగ్గురు కొడుకులు, ఐదుగురు కూతుర్లు అనమాట. అయితే ముగ్గురు కొడుకుల్లో మేమే చిన్నవాళ్ళము. అలాగే మా దగ్గరనే ఉంటాడు మా తాతయ్య, మేమే చూస్తాము. మిగిలిన ఇద్దరు వచ్చేసి వాళ్ళు అసలు ఉన్నారా లేరా అనే పట్టింపు ఉండదు, అసలు ఏది ఉండదు వాళ్ళకి. ఏమన్నా అంటే కొంచెం ఆస్తి అని ఏం లేదు మాకు, ఉన్నదే కొంచెం పొలము, ఒక 10 గుంటలు ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి 10 10 గుంటలు అనుకోండి, ముగ్గురికి కలిపి.
ఒక పాలకి 10 గుంటలు అనుకోండి, అలా వచ్చింది. దానికి మాత్రం వాళ్ళు ఎప్పుడొస్తావు ఏంటి అని ఇది మాత్రం ఆరాలు తీస్తారు. ఎందుకంటే ముగ్గురికి సపరేట్ అది పొలం అంతా కూడా మొత్తం ఎవరికి వాళ్ళకి ఇచ్చేసారు. కాకపోతే కొన్ని చోట్ల గొడవలు ఉన్నాయి. ఆ గొడవలకు మాత్రం ఎప్పుడు వస్తావు ఏంటి అనేది అడుగుతారు తప్ప నీకు ఎలా ఉంది హెల్త్, ఏం చేస్తున్నావు, ఏం తింటున్నావు, ఇవన్నీ ఏది లేదు. కానీ వాళ్ళ దగ్గర ఆయన సంపాదించిన ఆస్తి మాత్రం కావాలి, కానీ మనిషి మాత్రం అవసరం ఉండదు. ఇలా ఉంటుంది మనుషుల యొక్క స్వార్థము. ఇది మా ఇంట్లోనే కాదండి, ప్రతి ఒక్కరింట్లో ఇదైతే ఉంటుంది ఖచ్చితంగా. చాలామందికి చూస్తున్నాం కదా ఊర్లలో కానీ ఎక్కడైనా సరే చాలామంది ఉన్నారండి. సో ఎవరైనా కూడా ఇలా చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, మంచిగా చూసుకోండి. వాళ్ళకి స్నానం అంటే మా తాతయ్యకి స్నానం ఒక్కడే చేసుకోలేడు, ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి అంతే. నేను చిన్నప్పుడు అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా మా తాతయ్య దగ్గరనే పెరిగాను. సో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా తాతయ్యకి నేనే చూసుకుంటాను. అంటే పెళ్ళి కాకముందు నుంచి కూడా నేనే చూసుకున్నాను. ఇక పెళ్ళైంది కదా అనేసి ఏదో ఇక వీడియో కోసం చేస్తుంది అనుకోనేరు. ఎందుకంటే నేను ఎలా ఉంటానో నాకు తెలుసు, అలాగే ఊర్లో వాళ్ళకి కూడా తెలుసు. సో ఎప్పుడైతే నేను షేవింగ్ అంతా అయిపోయింది, స్నానం నేనే చేపిస్తున్నాను. ఇక ఆయన రుద్ది కడగమంటే మొత్తం రోజు బ్రష్ చేసినప్పుడు కడగమంటే ఆ పైన పైన కడుక్కొని వచ్చేసాడు, ఆ జిడ్డంతా అలానే ఉండిపోతుంది. కాకపోతే ఆయనకి కొంచెం ఆస్తమాను, అది బ్రౌన్ క్యాటరీస్ కదా, సో దాని గురించి ఇప్పుడు మనకి కొంచెం చలికాలం తగ్గుతూ వస్తుంది కాబట్టి డైలీ స్నానం చేయడానికైతే ట్రై చేస్తాము. ఎందుకంటే మళ్ళీ ఆయనకి ఆయాసం కానీ ఏదైనా ఎఫెక్ట్ అయిందనుకోండి, మళ్ళీ మొత్తానికి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం అవన్నీ కూడా చాలా రిస్క్ అయిపోతుంది. కాబట్టి మా జాగ్రత్తలో మేము డే బై డే స్నానం చేపిస్తూ ఉంటాము. చేపించినప్పుడు మాత్రం మొత్తం రుద్ది నీట్గా మురికంతా కూడా తీసేసి నీట్గా చేపిస్తాము. సో మీకు వీడియోలో చూస్తున్నారు కదా, మొత్తం ఇలా రుద్ది చేపిస్తున్నాను. మీరు మళ్ళీ ఇదేంటి ఇంత ఫాస్ట్గా రుద్దేస్తుంది, బరబర రుద్దేస్తుంది అనుకున్నారు. నేను వీడియో కొంచెం ఫార్వర్డ్ ఫాస్ట్గా చేయడం వలన ఇలా మొత్తం ఫాస్ట్గా కనిపించేస్తుంది. అలాగే మనకి వాళ్ళకి ఏజ్ అయిపోయిన కొద్దీ ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం అంటే మాటలు అంటే మనకి వాళ్ళకి ఏమో అందరితోని మాట్లాడాలి, అందరితోని కలిసి ఉండాలి, వీళ్ళతోని కబుర్లు అవన్నీ చెప్పాలని ఉంటుంది కదా. సో అది ఇది అని అడిగేసి మనకి ఏంటంటే మనం ఒకటి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కూడా ఇంకోటి మాట్లాడేసి అలా మనకి మధ్యలో ఇక కొంచెం కామెడీలాగా చేస్తుంటారు. దానికి మనకి ఏమొస్తుందంటే యాస్టిక్ రావడం, లేకపోతే ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు అన్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని ఆయన అడిగిన దానికి సమాధానం ఒకవేళ మీరు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, లేకపోతే సరే అని చెప్పేసి చెప్పిన దాన్ని విని పక్కన పెట్టేస్తే అయిపోతుంది. కానీ నువ్వు సతాయిస్తున్నావు అది ఇది అని అన్నామనుకోండి, వాళ్ళు ఇంకోలా ఫీల్ అయిపోతారు, వీళ్ళకి నేను పరువైపోయాను అనే ఫీలింగ్ వచ్చేస్తుంది, మళ్ళీ మనసులో ఏదో ఒకటి పెట్టుకుంటారు. సో వాళ్ళకి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉంచాలి, వాళ్ళకి మంచిగా నచ్చిన ఫుడ్ని పెట్టడం, లేకపోతే వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోవడం, ఇవన్నీ కూడా చెయ్యండి. మీకు ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి ఒక 2-3 సార్లు చెప్పుంటాను, వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళకి మంచి ఫుడ్ టైంకి పెట్టాలి. ఎందుకంటే మనకి చాలామంది అంటే మా దగ్గరకు వచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మా తాతయ్యకి స్నానం చేపించడం, కటింగ్ చేపించడం అన్నీ చూసే ఇక్కడ సిటీలో కదా మేము ఉండేది. సో పక్కన వాళ్ళు మా కోడళ్ళు అయితే ఇలా ఉండరు, ఇక టిఫిన్ పెట్టడానికే వాళ్ళు 11, 12 చేస్తారు అనేసి అంటుంటారు. అలా కాదు, మాది వేరే ఉంటుంది. ఇక వాళ్ళు అంటే మీలాంటి కోడలు మాకుంటే బాగుండు అన్నట్టుగా వాళ్ళు చెప్తుంటారు. సో ఇక అందరూ ఒకేలా ఉండరు కదా ఆంటీ, మా తాతయ్యకి నేను ఇలానే చూసుకుంటాను నీట్గా అని చెప్పేసి ఇక నేను చెప్తాను. ఎందుకంటే ఆయనకి ఏ చిన్న మనకి హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా మొత్తానికి మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తుంది కాబట్టి మా జాగ్రత్తలో మేము ఉంటాము. ఆయనకి 1, 2 కాదు, ఆస్తమా ప్లస్ మనకి ఊపిరితిత్తులు పాడైపోయినాయి, మళ్ళీ ఆయనకి యూరిన్ ఇన్ఫెక్షను, మళ్ళీ యూరిన్ పైప్ ఉంటుంది, దాంతోపాటు మనకి ఆయనకి మోషన్స్ అనేది ఫ్రీగా ఉండదు, మళ్ళీ మోకాళ్ళ నొప్పులు. చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అన్నిటికీ కూడా ఆయన మెడిసిన్స్ వేసుకొని ఆయనకి టైంకి మందులు ఇస్తూ ఎంత జాగ్రత్తగా చూసుకుంటే ఆయన ఎంత మంచిగా ఉంటాడు చెప్పండి. సో మా జాగ్రత్తలు మాకుంటే ఏ చిన్న తేడా మనకి కొంచెం సరిగా పట్టించుకోకపోయినా కూడా మనకి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, ఆయన దగ్గర నుంచి మనకి ఇంట్లో పిల్లలకు కూడా వచ్చేస్తుంది. కాబట్టి మా జాగ్రత్తలో అయితే నేను ఖచ్చితంగా ఉంటాము. నాతో పాటు పెద్దమ్మ కూడా ఉంటుంది. ఇప్పుడు మేము ఉండేది పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కాబట్టి పైన పెద్దమ్మ ఉంటుంది, కింద మేము ఉంటాము. సో ఇద్దరం కలిసే చూసుకుంటాము. హాస్పిటల్ తిప్పడం వరకు అయితే నా పని అండి, మొత్తం నేనే చూసుకుంటాను. హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ, ఇప్పుడు స్నానం పెద్దమ్మ చేపిస్తుంది, నేను కూడా చేపిస్తాను. ఇప్పుడైతే మొత్తం స్నానం అంతా అయిపోయింది, నీట్గా బట్టలు వేసుకున్నాడు, ఆయిల్ కూడా రాసేసాను. ఇక్కడ మా పిల్లలు కటింగ్ మొత్తం చేసిన తర్వాత ఎలా ఉంది అని అడిగితే వాళ్ళు చూడండి, అంటే కటింగ్ వాళ్ళకి కొంచెం స్టైల్గా చేస్తాను కదా, అలా చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేశారు. చూడండి ఒకసారి.
ఇట్లాంటి కోడలు కుని కరస్ కాయ పూస్ కుని కర గాయ
ఏంరా బాగుందా కటింగ్?
ఏం బాగుంది, ఏం బాగాలే. ఇక్కడ జిగ్జాగ్ అయితే బాగుంటుంది.
బుడ్ బాగ్ సిగ్జాగ్ ఎందుకురా?
నా చేతుల బొడగుండు చేసింది ఇది.
బాగుంది తాత, బాగుంది తాత.
ఏయ్ వాడు.
ఏ ఇట్లా.
देख लीधो एक क्या? अला, आरसीन काय करची?
మా పిల్లలు అయితే కొంచెం మజాగా చేయి పైన పెట్టేసి బోడగుండు తాత అనుకుంటూ వెళ్ళిపోయారు. సో దగ్గర నుంచి అయితే ఇలా చిన్నగా చేసేసాను, మళ్ళీ జాతర వరకు కొంచెం లెవెల్ అయిపోతుంది అనేసి. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. అందరూ కూడా జాగ్రత్తగా చూసుకోండి మీ ఇంట్లో వాళ్ళని కూడా. Thank you.